నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నేను అరటికాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే పులుసు చిక్కగా ఎలా ఉండాలో, అదే చిక్కగా ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. వీడియో అయిపోయే వరకు ఒకసారి చూడండి. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్నానండి. మెంతులు కూడా వేసుకున్నానండి. మెంతులు అవసరం లేదండి, నాలుగో ఐదో వేసుకోవాలండి. ఇలా మనం పులుసులు అవి చేసుకున్నప్పుడు మనకు అరుగుదల ప్రాబ్లమ్స్ రాకుండా, గ్యాస్ ఫామ్ అలాంటివి అవ్వకుండా ఉండటం కోసం మెంతులు వేసుకోవాలండి ఖచ్చితంగా. ఒకవేళ పులుపు ఎక్కువైనా కానీ మెంతులు బ్యాలెన్స్ చేస్తాయండి. అలాగే నేను ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ కూడా మనకు అరుగుదలకు చాలా మంచిది. ఇంగువ నేను పప్పులు, చారులు అన్ని తాలింపుల్లో నేను వాడతానండి. మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, లేకపోతే లేదండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అవి ప్యాన్లో వేసి ప్యాన్లో వేసాక కరివేపాకు వేసుకున్నానండి. వేసుకున్నాక శుభ్రంగా వేయించుకోవాలండి, సాటే చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది బాగా వేగాలండి. మళ్ళీ మనం అరటికాయ ముక్కలు వేసినాక కానీ పులుసు పోసినాక కానీ ఉల్లిపాయ ఇంకా కచ్చా పచ్చాగా ఉంటే కనుక అంత రుచిగా అనిపించదండి. అందుకని ఉల్లిపాయ మాత్రం శుభ్రంగా వేగిపోవాలండి. నేను ఈ ఈరోజు పులుసు కోసం నేను రెండు పచ్చి అరటికాయలు తీసుకున్నానండి. దాన్ని నేను అరంగుళం అరంగుళం ముక్కల సైజుకి కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ వేగాక అరటికాయ ముక్కలు కూడా వేసి అరటికాయ ముక్కలను కూడా ఒక టూ మినిట్స్ సాటే చేశానండి. తర్వాత నేను దానికి సరిపడా పసుపు వేసుకుని పసుపు కూడా ముక్కలకి అన్నిటికీ పట్టే వరకు నేను కలుపుకున్న కలిపి కలుపుకున్నానండి. పసుపు వేసుకున్నాక తగినంత ఉప్పు, కారం కూడా వేసి బాగా కలుపుకున్నానండి. కలుపుకున్నాక నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. నేను చింతపండు పులుసు నేను పిండేసుకున్నానండి. ముక్కలు చింతపండు పులుసుతో ఉడికితేనే పులుసుకి రుచి వస్తుందండి, ముక్క కూడా రుచిగా ఉంటుందండి. సప్పగా లేకుండా ముక్కలో కూడా ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా వెళ్ళి ఆ ముక్క కూడా రుచిగా ఉంటుందండి మనం తినేటప్పుడు. పులుసు పిండుకున్న తర్వాత మళ్ళీ నేను చూసుకుని సరిపడా నీళ్లు నేను అడ్జస్ట్ చేసుకున్నానండి. నేను బెల్లం కూడా అది ఇప్పుడే నేను వేసుకుంటున్నానండి. బెల్లంతో సహా పులుసు ఉడికితేనే రుచిగా ఉంటుందండి. బెల్లం కూడా నేను ఇప్పుడు వేసుకుని నీళ్ళు అడ్జస్ట్ చేసుకుని ముక్కలు బాగా ఉడకని ఉడకనిచ్చుకున్నానండి. బాగా మసిలే వరకు ఉడకనిచ్చుకున్నాను. ముక్క నేను మెదిపి చూస్తే ముక్క నాకు ఉడికిపో ఉడికిపోయింది అనే వరకు నేను బాగా ఉడికించుకోవాలండి. మనం పోసే నీళ్లు సగానికి అయిపోయే వరకు మనం బాగా మరిగించుకోవాలి. అప్పుడే పులుసు ముక్క కూడా బాగా పులుసులో ఊరి ముక్క చాలా రుచిగా ఉంటుందండి.
అరటికాయ పులుసు లాంటివి పలచగా ఉంటాయండి. అరటికాయ పులుసు ఒకటి, సొరకాయ పులుసు ఒకటి, బెండకాయ పులుసు ఇలాంటివన్నీ కొంచెం ఎంతైనా లూజ్గా ఉంటాయండి, గట్టి పడవు. అలాంటి వాటికి వాటిని చిక్కబడటం కోసం చాలామంది బియ్యం పిండి కలిపి పోస్తూ ఉంటారండి. అలా మనం ఏం చేయవసరం లేదు. నేను చిన్న టిప్ చెప్తాను చూడండి. మనం పులుసులోకి ఖచ్చితంగా ముద్దపప్పు వండుకుంటాం కదండి. ముద్దపప్పు మనం డిష్ అవుట్ చేసుకున్నాక కొంచెం ఒక ఒక హాఫ్ స్పూన్ ముద్దపప్పు అనేది మనం కుక్కర్లో ఉంచుకుని ఆ ముద్దపప్పుని బాగా పలచగా చేసేసుకోవాలండి. ముద్దపప్పుని పలచగా చేసుకుని ఆ పలచగా చేసుకున్న ఆ పేస్ట్ని ఈ బాగా ఉడికిపోయి ముక్కలు ద మెత్తగా అయిపోయి ముక్క ఇంకా ఉడికిపోయింది, పులుసు దగ్గరికి వచ్చేసింది అనుకున్నాక ఈ పులుసులోకి పోయాలండి. పోసి ఒక రెండు పొంగులు రానిస్తే సరిపోతుందండి. వెంటనే చిక్కబడకపోవచ్చు కానీ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. బియ్యం పిండి వాటికన్నా కనుక వాటితో పోల్చుకుంటే కనుక ముద్దపప్పు ఇలా చేయటానికి చేయటం వల్ల ఒకవేళ ఉప్పు కానీ పులుపు కానీ ఏదైనా అటు ఇటు అయినా కానీ బ్యాలెన్స్ అయిపోతుందండి. ఇది ఇంకా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఈ రెసిపీ ఎలా ఉందో నాకు చెప్పండి. నాది చిట్కా కూడా మీకు ఎవరికైనా నచ్చినా ఉపయోగపడినా కానీ నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి ఈ రకంగా మీరు అరటికాయ పులుసు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చిక్కగా కూడా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఇలాంటివి ఇంకేమన్నా రెసిపీస్, ఇంకేమన్నా చిన్న చిన్న టిప్స్ ఏమన్నా కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను నాకు తెలిస్తే కనుక తెలిసినవి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మీకు నచ్చితే కనుక నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి నా ఛానల్ని. Thank you అండి.